నీట్ పరీక్షా ఫలితాలలో అవకతవకలపై విచారణ చేపట్టాలని విద్యార్థి సంఘాల నాయకులు రాష్ట్రంలో పలుచోట్ల ఆందోళనలు చేపట్టారు. హైదరాబాద్ హిమాయత్ నగర్ కూడలిలో AISF నిరసన చేపట్టింది. నిజామాబాద్లో ABVP నాయకులు దిష్టిబొమ్మ దహనం చేసి నిరసన తెలిపారు. వైద్య కళాశాలలో ప్రవేశాల కోసం నిర్వహించిన నీట్ ఫలితాల అవకతవకలపై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో సమగ్ర విచారణ జరపాలని విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. దోషులపై కఠిన చర్యలు తీసుకుని విద్యార్థులకు న్యాయం జరిగేలా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు.
లీకేజ్ జరిగిందని చెప్తాడు అనేక అనుమానాలు వ్యక్తం చేస్తున్న తరుణంలో కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ యొక్క లీకేజ్ పైన విచారణ విచారణ చేపట్టాలి. ఈరోజు దేశవ్యాప్తంగా ఏ పరీక్షలు నిర్వహించినా ఈరోజు లీకేజ్ స్కామ్లు జరుగుతున్న సందర్భంలో విద్యార్థులు అనేక రకమైన ఆందోళన చెందుతా ఉన్నారు. తమ జీవిత లక్ష్యం కోసం రాసిన పరీక్షలో తక్షణమే కేంద్ర ప్రభుత్వం స్పందించి వెంటనే ఒక నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ డైరెక్టర్ సుమన్ను తొలగించి నిష్పక్షపాత విచారణ జరిపించాలి.
నీట్ పరీక్షలో పూర్తిగా తప్పులు దొర్లి నిర్వహణలో లోపం జరిగింది. దీనివల్ల దేశంలో ఇరవై ఆరు లక్షల మంది నీట్ విద్యార్థులు వారి జీవితాలు చిన్నభిన్న పరిస్థితి ఉన్నది. ఇలా నీట్ పరీక్షల పట్ల దేశంలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ అనుమానాలు కలుగుతూ అనేక రాష్ట్రాల్లో విద్యార్థులు కోర్టులలో పిటిషన్లు వేసినప్పటికీ కూడా ఇలా కేంద్ర ప్రభుత్వం స్పందించకుండా నీట్ విద్యార్థుల జీవితాలు చులకనలాడుతూ ఉంది. ఒకే సెంటర్లో విద్యార్థులకు ఏడు వందలకి ఏడు వందల ఇరవై మార్కులు రావడం, దేశవ్యాప్తంగా నీట్ సెంటర్లో అనేక సెంటర్లలో ఇలా పేపర్లు ఆలస్యంగా ఇచ్చి మళ్ళీ పరీక్ష సమయాన్ని పొడిగించకుండా ఇలా విద్యార్థుల జీవితాలు చిలవడం అనే విధంగా ఎన్టీఏ అధికారులు వివరించారు. కేంద్ర ప్రభుత్వం వెంటనే నీట్ పరీక్ష ఫలితాలపై, పరీక్ష నిర్వహణపై సిబిఐ చేత, సుప్రీంకోర్టు చేత విచారణ, నీట్ విద్యార్థులకు న్యాయం చేయాల్సిన అవసరం కేంద్ర ప్రభుత్వంపై వెంటనే ఉన్నది.